కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం బీసీలకు 42% రిజర్వేషన్ల హామీని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఉమ్మడి నల్గొండ జిల్లా బీసీ సంఘం అధ్యక్షుడు మహేష్ గౌడ్ ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా మిర్యాలగూడ సబ్ కలెక్టరేట్ కార్యాలయం ఎదుట నిరాహార దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశంలో బీసీలు 90% ఉన్నారని, కానీ రాజ్యాధికారంలో మనం ఎక్కడున్నామో ఆలోచించుకోవాలన్నారు. మనకు రావాల్సిన వాటా రావట్లేదని, ఎన్నో ఉద్యమాల్లో బీసీలు ముందున్నారని చెప్పారు. ఇప్పుడు మన కోసం మనం పోరాటం చేయాల్సిన అవసరం ఏర్పడిందని, అందరం ఒకతాటిపై కలిసి పోరాడి ప్రభుత్వాలపై ఒత్తిడి తేవాలని పిలుపునిచ్చారు. బీసీలు లెక్కలు తీయమంటే ప్రభుత్వాలు బాధ ఎందుకని ప్రశ్నించారు. గత శాసనసభ ఎన్నికల ముందు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే 6 నెలల్లో కులగణన చేపడతామని చెప్పినట్లు గుర్తు చేశారు. ఇచ్చిన మాట విధంగా బీసీ కులగణన చేపట్టి సీఎం రేవంత్ రెడ్డి స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేశారు. లేని ఎడల బీసీ సమాజం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన పోరాటం చేస్తామని హెచ్చరించారు.
జై బీసీ! జై బీసీ! మేమెంతో! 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 జై బీసీ!
కులగణన వెంటనే! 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 42. జై బీసీ! జై బీసీ! జై బీసీ! బీసీల ఐక్యత! బీసీల
నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఆర్డీఓ కార్యాలయం దగ్గర కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం కామారెడ్డిలో బీసీలకు 12% స్థానిక సంస్థ ఎలక్షన్లు పెట్టిన తర్వాతనే మేము ఎలక్షన్ పెడతామని చెప్పేసి మాట ఇచ్చారు. కానీ ప్రభుత్వం దాన్ని ఇంతవరకు పట్టించుకోవడం లేదు. తక్షణమే మేమెంతో మాకు పడదక్కాలని చెప్పేసి కామారెడ్డిలో ఇచ్చిన మాట ప్రకారం కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి పార్టీ, తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు వస్తుంది కాబట్టి మాకెంతో గౌరవంతో మర్యాదతోటి బీసీలమంతా నమ్మి గుండు గుర్తుగా ఓట్లేసుకున్నాం. కానీ ఇంతవరకు అది పెంచకుండానే పెడతామని చెప్పేసి కొంత చేసుకుంటారు. కానీ మమ్మల్ని ఈ విధంగా నమ్మించి మోసం చేస్తే మాత్రం ఒప్పుకోము. ఈ రాష్ట్రం మొత్తం కూడా అగ్ని రాష్ట్రం కాబట్టి తక్షణమే ప్రభుత్వం ఆలోచించి, ఎందుకంటే నమ్మినాం, బీసీలను నమ్మినాం కాబట్టి ఈ రాష్ట్ర అధ్యక్షుడి, జిల్లా అధ్యక్షుడిగా, నల్గొండ జిల్లా అధ్యక్షుడిగా నా పేరు గాలిగోని మహేష్ గౌడ్. ఇదే ఈ మిర్యాలగూడలో జరిగిన ఆమర దీక్ష ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా చేయడం జరుగుతుంది. ఈ ఆమర దీక్షలో మా బీసీ నాయకులు, అన్ని కుల సంఘ నాయకులు అందరూ కూడా రావడం జరిగింది. దీన్ని కూడా అందరూ కూడా ఇక్కడ ఎందుకంటే ఆఫీసర్స్ కానీ, పోలీసులు కానీ, అందరూ ఉద్యోగస్తులు కానీ, ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. ఎందుకంటే మన జాతి ప్రజలు అన్యాయం అయిపోతున్నారు.